పది సంవత్సరాలుగా అభివృద్ధి పట్టించుకొని బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు కాకుండానే అభివృద్ధి చేయడం లేదంటూ ఆరోపణలు చేస్తున్నారని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు మండిపడ్డారు. మెదక్ జిల్లా నిజాంపేట మండలం చల్మెడ గ్రామంలో మున్నూరు కాపు సంఘంతో పాటు పలు కుల సంఘాలకు చెందిన సుమారు వెయ్యి మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
మాతో చెయ్యి కలిపి మాతో పాటు మరి ఈ మెదక్ నియోజకవర్గాన్ని, ఈ నిజాంపేట్ మండలిని మరి అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవడానికి, మరి మాతో పాటు చేయి కలపడానికి కాంగ్రెస్ పార్టీలో మరి భారీ ఎత్తున చేరడానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు తెలుసు, మనం గెలిచి మూడు నెలలు కూడా అయితలేదు. మనం గెలిచిన మూడు నెలల్లోనే మరి మెదక్లో ఉన్న మూడు చౌరస్తాలు తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నాము. మనం గెలిచిన మూడు నెలల్లోనే మరి మన ప్రభుత్వం నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరవడానికి మరి ఒక కమిటీ వేసి మరి తెరిచే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నది. మరి మనం గెలిచిన మూడు నెలల్లోనే ప్రతి గ్రామం కూడా మరి అభివృద్ధి చేయడానికి, సీసీ రోడ్డు వేయడానికి మరి ఫండ్స్ ఇవ్వడం జరిగింది. అభివృద్ధి అవుతుందా లేదా? పదేళ్ళు మనం ఏ విధంగా మోసపోయినామో మీ అందరికీ తెలుసు. అదే మనం వచ్చిన మూడు నెలల్లోనే మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తా ఉన్నాం అని చెప్పి మరి ఏ గ్రామం పోయినా ప్రజలు చెప్తున్న పరిస్థితి. కాబట్టి అందరూ కూడా ఒకటే గుర్తుంచుకోవాలి, మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, నిత్యం కూడా ప్రజలలో ఉండే వ్యక్తి. ఇతర పార్టీ అభ్యర్థులు అందరూ కూడా అగ్రకులాలకు చెందిన వాళ్ళు, మీ మీ అందరూ కూడా తెలుసు. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకి, మన దళితులకు, మన అందరికీ కూడా ఉపయోగపడే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళు చేపడతా ఉన్నది. కాబట్టి మీ అందరూ కూడా ఒకటే, ఈసారి మరి నాతో పాటు కలిసి పనిచేసి మన నిజాంపేట మండలిని, అదేవిధంగా మన మెదక్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే విధంగా కలిసి మరి నాతో పాటు పనిచేస్తూ మనం ముందుకు పోదామని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా, మనవి చేసుకుంటా ఉన్నా, విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. కాబట్టి నేను వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ ఏడ చూసినా బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోతా ఉన్నది, ఖతమైపోతా ఉన్నది. అలా నాయకులకు కూడా మెంటలెక్కి పిచ్చెక్కి ఏం మాట్లాడుతున్నా కూడా అర్థమవుతుంది. పదేళ్ళే కదా ప్రభుత్వంలో ఉన్నది, పదేళ్ళే కదా అధికారంలో ఉన్నది, పదేళ్ళ చేయాలంటే మనం మూడు నెలలలో చేయాలి. ఏమైనా తెలివి ఉండాలా? మాట్లాడే ముందు అర్థం పర్థం ఉండాలి, ఆలోచించుకొని మాట్లాడాలి. అది అది ఏం మాట్లాడుతున్నారు కూడా అర్థం కాని పరిస్థితి. మరి ఇంకో పార్టీ పరిస్థితి ఏమో మరి మీ అందరికీ తెలుసు. ఆడ మోడీ ఏమంటున్నాడు?
మోడీ గారు నాలుగు వందల సీట్లు కొడతాం కొట్టి, అంటే వాళ్ళు నాలుగు వందల సీట్లు ఎందుకంటే తెలుసా మీకు? నాలుగు వందల సీట్లు కొట్టినాక మన బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాసిండ్రో ఆ రాజ్యాంగం మార్చే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. మన దళితులకు వ్యతిరేకంగా, మన బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగా ఇవాళ ఆ పార్టీ పోతా ఉన్నది. కాబట్టి మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎప్పుడు కూడా ఏ గ్రామం పోయినా ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి. ఏ గ్రామం.